ఈరోజు ఒక నూట ఎనిమిది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మరి అందరికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంతో పాటు ప్రజలు కూడా మా తులం బంగారం కావాలనేటువంటిది కూడా వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంటుంది. రోజు అనౌన్స్ చేసింది కాబట్టి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కానీ ఇటువంటి మీటింగ్లకు వచ్చినప్పుడు కూడా అడుగుతున్నారు. అందుకే ఎంఆర్ఓ గారికి చెప్పిన మా పక్షాన, మా ప్రజల పక్షాన ప్రభుత్వానికి ఆ రిప్రజెంటేషన్ పెట్టమని చెప్పారు. ఎందుకంటే తప్పకుండా ఇవ్వాలి, ఇచ్చినటువంటి కమిట్మెంట్ కాబట్టి ఇవ్వాలనేటువంటి. అయితే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది ఆ రోజుల్లో కేసీఆర్ గారి ఆలోచన, పేద మధ్యతరగతి కుటుంబాలకు కొంత సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ మంచి కార్యక్రమం. ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మందికి ప్రతి సంవత్సరం పెళ్లిళ్ళు జరుగుతుంది. ఒక ఆధారం పిల్లల పెళ్లి ఘనంగా నిర్వహించాలనేటువంటిది ఒకటి ఉంటుంది. పెళ్లి ఖర్చులు అనేది భారంగా మారుతున్నటువంటి సందర్భం. బట్ ఆ సందర్భంలో ఇది ఒక సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. తప్పకుండా దీన్ని డిలే చేయకుండా, అంటే సంవత్సరాల తరబడి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు కూడా ఉన్నాయి, దాంట్లో ఇరవై నాలుగు ఉన్నాయి. అట్లా కాకుండా ఏంటంటే పెళ్ళైన ఒక మూడు నాలుగు నెలల్లోనే వాళ్ళ చేతికి అందితే చాలా సంతోషపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతాను. రెవెన్యూ సిబ్బందికి, పాండు నాయక్ గారు మన ఎంఆర్ఓ గారు, రెవెన్యూ సిబ్బందికి, మన కార్పొరేటర్ మహేశ్వరి గారు, మీ అందరూ కూడా నమస్కారాలు. రెండు విషయాలు, మా వాళ్ళేమో బంగారం కూడా ఇస్తారని వచ్చారు, తులం బంగారం ఇస్తామన్నారు కదా, మరి అది కూడా ఇస్తారేమో అనేటువంటి, ఏమా కావాలా లేదా బంగారం మనకు ఇస్తామని చెప్పింది కదా. ఇప్పుడు పెళ్ళి అయిపో పెళ్ళి అయిపోయింది, ఆ పిల్లలకు పిల్లలు అవుతుండ్రు. అప్పుడు రిక్వెస్ట్ ఏంటంటే మా అందరి ప్రజల పక్షాన, నా పక్షాన మీరు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వండి. సార్ మా దగ్గర బంగారం కూడా అడుగుతుండ్రు, మన బంగారం ఇస్తారని ప్రభుత్వం చెప్పింది కాబట్టి అడుగుతుండ్రు అనే డిమాండ్ మీరు చెప్పండి దయచేసి. రెండోదమ్మా, ఈరోజు కళ్యాణ లక్ష్మి అంటే పేద మధ్యతరగతి కుటుంబాలలో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఇక మన హైదరాబాద్లో పెళ్ళిళ్ళ ఖర్చులు ఎంత ఉంటాయో మనందరికీ తెలుసు. ఒకటి మనం కార్యక్రమం చేయాలి, బిడ్డ చెప్తుంది మంచిగా పెళ్ళి కావాలి నాదని చెప్తాడు. సరే, ఇంట్లో ఉన్న కొడుకు కూడా చెప్తాడు, నా చెల్లె పెళ్ళో అక్క పెళ్ళో మంచి చేస్తాను. తల్లిదండ్రులకు కూడా ఆశ ఉంటుంది. దీంతో పాటు వచ్చే అత్తగారు కూడా బంగారం కావాలి, బాసన్లు కావాలి, మోటార్ సైకిల్ కావాలి, ఇవన్నీ మనకు సహజంగా జరిగేటువంటి అంశాలు. మన ఆ రోజు కేసీఆర్ గారు ఆలోచన చేసి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే కార్యక్రమం తెచ్చాడు. ఎందుకంటే మీకు ఎంతో అంతో ప్రభుత్వ ఆసరా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొచ్చాడు. రెండోది, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక కాలు ముందేసి ఆయన ఈ యొక్క కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు ఒక తులం బంగారం కూడా ఇస్తామని చెప్పాడు. సరే, ఇప్పటికి ఏడాది రెండు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు మరి ఆలోచన చేయలేదు. మరి ప్రభుత్వం చేస్తే పేదవాళ్లకు ఆసరాగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశం నేను చెప్పిన. బట్ ఏదేమైనప్పటికీ ఈరోజు కళ్యాణ లక్ష్మి తీసుకోబోతున్నటువంటి మా అక్క చెల్లెళ్లకు, हमारे बहनों को सबको నమస్కారం.